భక్తుల అభీష్టాలు నెరవేర్చే గంగానమ్మ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా వర్ధిల్లాలని, జాతర జరిగే అన్ని రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి తమ కుటుంబాలతో పాటు ఏలూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు ఆదివారపేటలోని గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబుల జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. జాతరకు ప్రారంభ సూచికగా ఆదివారం ముడుపు కట్టే కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో నిర్వహించారు. శక్తి వేషాలు, డప్పు వాయిద్యాల నడుమ వైభవోపేతంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మీనా దంపతులు, RTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, నగర మేయర్ షేక్ నూర్జహాన్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి ముడుపును స్వయంగా శిరస్సుపై ధరించి గంగానమ్మ తల్లి ఆలయం వద్దకు తీసుకువచ్చారు. అనంతరం అక్కడ ముడుపు కట్టే ప్రక్రియను పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ తాను అమ్మవారిని పూజిస్తానని, తరచూ విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకుంటానని పేర్కొన్నారు. జాతర మహోత్సవాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో నిర్వహించి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవించాలని ఆయన ఆకాంక్షించారు. అమ్మవారి ఆశీస్సులతో ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడుస్తోందని, భవిష్యత్తులో నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ఎంపీ చెప్పారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రతి ఏడేళ్లకు ఒకసారి ఎంతో వైభవోపేతంగా నిర్వహించే గంగానమ్మ జాతర కార్యక్రమాన్ని ఏలూరులోని పలు ప్రాంతాల్లో తన చేతుల మీదుగా ప్రారంభించడం ఎంతో సంతోషం కలిగిస్తోందన్నారు. ఇది తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని సంతోషం వ్యక్తం చేశారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని తన ఆకాంక్షని పేర్కొన్నారు. ఏలూరు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించేందుకు తగిన శక్తిని అమ్మవారు ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఆదివారపేట గంగానమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసిన కొలుపుల కమిటీ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు. RTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్లు మాట్లాడుతూ సాంప్రదాయబద్ధంగా జాతరను అంతా ఒక్కటై నిర్వహించుకోవాలని సూచించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని, ఏలూరు నియోజకవర్గం అభివృద్ధి పదంలో మరింత ముందుకు సాగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy Jyothi దంపతులు, డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల శ్రీనివాసరావు, కార్పొరేటర్ ఇలియాస్ పాషా, ఆదివారపేట జాతర కొలుపుల కమిటీ అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు, కమిటీ సభ్యులు మరియు division incharge Ramalakshman brothers, Yelamanchili Nagaseshu తదితరులు పాల్గొన్నారు.
అమ్మ నాన్న లేని దాన్ని, రొమ్ము పాలు ఎరుగని దాన్ని, అమ్మ తల్లి తోడు నీడే అన్నం నీళ్లుగా పెరిగిన దాన్ని, గుడి పైన కొలువుండే గువ్వల్లో నేనున్నా, గుప్పుళ్ళు జల్లే పువ్వుల్లో నేనున్నా. పచ్చాని చేలుంటే 10 మంది బాగుంటే అవుతుంది ప్రతి పల్లె అలనాటి రేపల్లె. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. గోదారి పారేది గుడిగంట గొంతెత్తి పాడేది, గోదారి పారేది గుడిగంట గొంతెత్తి పాడేది, ధాన్యం పండేది, ఓ ధర్మం బతికేది, ముత్తైదు బొట్టల్లే ముద్దొచ్చే సూర్యుడు పొద్దున్నే పొడిచేది ఆ దేవి దయవల్లే. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు.
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, తలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంకాన దూకేనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి ముల్లోకాల నెలనమ్మా, ముందార చూడంగా 300 కన్నులమ్మా, ఎనకాల చూడంగా 700 కన్నులమ్మా, సాధు సిద్ధులంతా సాగిల పడ్డరమ్మా, మహారాజు రాజులంతా మోకారిల్లిరమ్మా, కోరిక కోరంగా రంగులు పూసినాము, ఆశలు తీరంగా వేషాలు వేసినాము. నీకన్నా పెద్ద దిక్కులో కాన ఎక్కడుంది? నైవేద్యం ఎట్టంగా మా కాడ ఏమిటుంది? మనలన్నీ ఆలకించి వరమీయవే తల్లి, కన్నా బిడ్డలను కాపాడవే తల్లి.
వేదిక నలిచిన పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అశేష జనానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఏదైతే 150 సంవత్సరాలుగా మరి అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాలు జరుగుతాయో అందులో భాగంగానే ఈ రోజున మరి ఆదివారపేట ముడుపు కట్టే కార్యక్రమం మరి అంగరంగ వైభవంగా మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి పడమరి వీధి కాడి నుంచి ఇవాల్టి ఆదివారపేట వరకు అన్ని ముడుపు కార్యక్రమంలో పాల్గొంటూ నా అదృష్టంగా భావిస్తున్నాను, నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే మరి ఏదైతే ఏలూరులో మరి జాతర వైభవం వచ్చి ప్రజలందరూ కూడా మంచి ఉత్సాహంతో ఎప్పుడు చేసుకోకుండా ఈ తప్పనే ఇంత గాలి భారీగా చేసుకున్నట్టుగా అందరూ కూడా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే జనాభా పెరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి ఈ జనాభాతో పాటు ప్రజల్లో ఏదైతే 150 సంవత్సరాలుగా అమ్మవారిని పూజిస్తే మన అన్ని కోరికలు తీరుతాయనే ఒక నమ్మకం ఏదైతే ఉందో అందులో భాగంగానే మరి అందరూ కూడా ప్రతి పేట వారు కూడా ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు ఈ జాతర మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. తప్పనిసరిగా కమిటీ వారు కూడా ఏదైతే అన్ని జాగ్రత్తలు తీసుకుని ఎటువంటి ఇబ్బందులు భక్తులకు లేకుండా ప్రతి జాతర మహోత్సవాలు అందరూ కూడా ఘనంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఇవాళ 7 ఏళ్ళకు ఒకసారి వచ్చే ఈ జాతరకి అలాగే భక్తులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ ఈ జాతరకి రావడం ఎంతో సంతోషంగా ఉంది. నేను కూడా అమ్మవారి భక్తుడిని, అలాగే వెంకటేశ్వర స్వామి భక్తుడిని. ఎప్పుడు కూడా అమ్మవారికి రెగ్యులర్గా నేను విజయవాడలో కూడా అమ్మవారిని ఎప్పుడు కూడా దర్శించుకోవడం చిన్నప్పటి నుంచి నేను చేస్తుంటాను. అదే రకంగా ఇవాళ ఈ పండగ మీరందరూ కూడా పెద్ద ఎత్తున చేసుకుంటున్నారు. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. అలాగే ఐశ్వర్యాలతో, అలాగే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంతో, ప్రతి ఒక్కటి అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ పండుగ రోజు అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఏలూరు సిటీలోనే ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ ఫ్రీగా ఎవరికైనా కానీ ఏఐ నేర్చుకోవాలన్నా, ఏ ముందు తీసుకొని వెళ్ళాలనుకున్న యువకులకి అందరికీ కూడా ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్ ఒకటి ఏలూరులో కూడా పెట్టబోతున్నామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. బాంబేలో మాట్లాడుతున్నాం, వాళ్ళని కూడా ఏలూరు పార్లమెంట్కి పిలుచుకొని వచ్చి రికవరీ టీంని కూడా పెట్టబోతున్నామని కూడా మహిళలు కూడా తెలుపుకున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ పండగ రోజు అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.
ఇంత ఘనంగా ముడుపు కట్టే కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారి మరి దంపతులు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి భక్తులందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఆదివారపేట అమ్మవారి జాతర మహోత్సవం మరి గత 150 సంవత్సరాల నుంచి కూడా ఎంతో మరి ఆనవాయితీగా వస్తూ ఎంతో వైభవంగా ఈ యొక్క జాతర మహోత్సవాలు చేసుకోవడం నిజంగా చాలా సంతోషం. ఏలూరు నగరం అంతా కూడా మరి పడమర వీధి కానివ్వండి, తూర్పు వీధి కానివ్వండి, దక్షిణ వీధి, అలా మరి అన్ని మరి వేదికల్లో ఈ యొక్క జాతర మహోత్సవం జరుపుకోవడం మరి చాలా సంతోషం. మా ఈ కార్యక్రమాలు, ఈ ముడుపు కట్టే కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొంటూ మరి ఏదైతే ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ జాతర మహోత్సవాన్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి